మనోహరుడా, నా కృప నీకు చాలంటివి, నా కృప నీకు చాలంటివి.
ఆ ప్రేమలోనే తరించే వరమే దొరికెను.
ఊహలలో నా ఊసుల సాగమని దీవించవే సమృద్ధి.
కలుసుకుంటాము మేఘాల మీద రారాజు రాకడలోన, మన రారాజు రాకడలోన. నీలి आसमां है पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। नीली आसमां है पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। हालेलुया। యేసు నాలో ఎంతో ఆశున్నది, తీరునా నా కోరిక.
ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన.
ప్రభు ముఖము మనోహరము, ప్రభు స్వరము మహామధురము.
హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా
సహవాసమును కూడిన మనకును సకల పరిశుద్ధులకును జరగబో రెండు దినాల సువార్త సభలకు పెనియేలు ప్రార్థన మందిర సంఘానికి చేరిన బిడ్డలకును సదాకాలము ప్రభు తోడయుండి నడిపించును గాక. ఆమేన్.
ఈ కెనన్యా అనేటువంటి ఆయన ఏం చేయటానికి గట్టివాడు? మందసమును మోయుటలో. ఈ రాత్రి ప్రారంభ వాక్యము ఇంకిదే. ఈయన గురించి కొన్ని లక్షణాలు మనం నేర్చుకుందాం. ఈ రాత్రి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని కొరకు గట్టిగా నిలబడేవారు కావాలి. దేవుని పని కొరకు గట్టిగా చేసేవారు కావాలి.
వినియోగించుకున్నవారా? దుర్వినియోగపరుచుకున్నవారు. అందరూ రక్షించబడాలి అన్నది దేవుని కృప అయితే, అందరి రక్షణ కోసం విమోచన కార్యాన్ని దేవుడు సిద్ధపరిస్తే, అందరినీ రక్షించాలని పరలోకాన్ని విడిచిపెట్టి సిలువలో పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు చిందిస్తే, ఆ రక్తాన్ని ఆశ్రయించి విమోచించబడి రక్షణలోకి వచ్చిన తరువాత కూడా పాపము చేశారంట. ఎంత విచిత్రం! మళ్ళీ మన మాట, ఆ రోజు ఇశ్రాయేలీనా, ఈ రోజు క్రైస్తవులమైన మనం కూడానా? బాప్తీసం తీసుకున్న తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత కనానుకి వెళ్ళాలి అంటే, కనాను అనే పరలోకానికి నేను వెళ్ళాలంటే నాకు మధ్యలో ఒక ప్రయాణం ఉంది. ఈ ప్రయాణంలో నేను జాగ్రత్తగా ఉండాలి. దేవునికి నేను కోపం తెప్పించకూడదు అన్న ఆలోచనతోనే ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనం బ్రతుకుతున్నామా?
చెప్పిన ఆ దేవుడే ఈ రాత్రి అడుగుతున్నాడు. ఆసుని యొక్క కృప ఉన్నది, ఆ కృపను పట్టుకున్నాడు, విత్తనాన్ని విత్తాడు. కన్నీపడి ఆత్మీయతలో నువ్వు ఆపరేట్ అయిన నాటి నుండి నీ ఆశీర్వాదాలు చూడడం నువ్వు ప్రారంభించాలి. రెండు కోణాల్లో చెప్తాను. దీవెన అనండి అందరు ఒకసారి చెప్పండి, ఎంతమంది దీవెనలు కావాలి? ఎప్పుడు వచ్చినా రాపోయినా ఆ టయానికి వచ్చేస్తారు దీవెన ఇచ్చే టయానికి. ఉన్నారు అట్లాంటి వాళ్ళు? ఉన్నారా? మా దగ్గర అయితే ఉన్నారు. కొల్లిపరలో లేరా? ఉంటా ఉంటారు. ఎందుకు ఈ టైంకి ఎందుకు వచ్చారు అంటే దీవెన చెప్పండి, దీవెనన్న వచ్చిందని వచ్చాం. దానికి వాళ్ళు చెప్పే లాజిక్ ఏంటంటే, పొద్దున వచ్చిన వాళ్ళకి అదే కూలి, మధ్యాహ్నం వచ్చిన వాళ్ళకి అదే కూలి, సాయంకాలం వచ్చిన వాళ్ళకి. వాక్యాన్ని ఎట్లా కావాలంటే అట్లా మార్చుకుంటున్నారు ఈ రోజుల్లో. మార్చుకోండి, తప్పులేదులే, మీ ఇష్టం.
మీరు శోధించండి, బలవంతముగా జీవించండి.
ఆకాశ వాకిళ్ళు ఇప్పుతాడు.
నుంచి నాతోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు. ఆయనే కాదు, వారి కుటుంబం, వారి సంఘం. మూడు దినాల సభలంటే కనుక వారు రెండు ఆటోలు పెట్టుకుని మిగతా కుర్రలు వారి యవనస్తులందరూ కూడా బళ్ళు వేసుకుని ఈ స్థలంలో ఉండి, నాకు అనారోగ్యం ఉన్నప్పుడు సేవకులందరూ ప్రార్థన చేశారు. ఒక దినాన వాళ్ళు కుటుంబ ప్రార్థనకి వెళ్తే పాస్టర్ గారు చెప్పారు నాతో, జనరల్గా మీ మామయ్య అనిద్దామా, చాలా కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నారు ఆ రోజు, ఎందుకంటే నాకు చాలా తోడు, ఆయన చాలా బలహీనపడ్డాడు. ఆ రోజు మరుసటి రోజు వచ్చి పలకరించి చాలాసేపు కూర్చుని, అలాగే ఈ దినమైతే కనుక వారి కుటుంబంతో సంఘంతో మరి యాకోబయ్య గారు మన మధ్య ఉన్నారు. వారికి కూడా ఈ సభల పక్షంగా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నారు.
పోలీస్ అధికారులు మీరు ఆశీర్వదించండి దేవా, స్తోత్రాలు నా తండ్రి. అయ్యా నాయన, ఈ సభల కోసం నా తండ్రి గుంపులు ఇప్పినటువంటి నాయన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి దేవా, స్తోత్రాలు. అదే రీతిగా నా తండ్రి అయ్యా ఈ మాసము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు నా తండ్రి జరిగేటువంటి సువార్త సభలు మీరు ఆశీర్వదించండి దేవా, స్తోత్రాలు నాయన. అనేకులు రావటానికి కృప. మూడు దినాలు నాయన మాట్లాడే సేవకులు మీరు బలపరచండి దేవా, స్తోత్రాలు. సమస్తాన్ని మీ నామాన్ని మహిమకరంగా జరిగించి కృప వెంబడి కృపను అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ సన్నిధి సహవాసము చేరినటువంటి మనకు విశేషముగా ఓర్మయ్యన లోకములో దేవాన్ని నాయన మనటువంటి సకల పరిశుద్ధులకు రాకడ పర్యంతం ఆయన కృప తోడు నడిపించి వర్ధల్ల చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఏంది ఆన్ చేసావు ఇంకా?